నమస్తే, భారత్ జయహో వీక్షకులకు స్వాగతం. నేడు నవంబర్ 13. భరతమాత ముద్దుబిడ్డ, నిష్కలంక దేశభక్తుడు, నిగర్వి నిరాడంబరుడు, ప్రముఖ తెలుగు సాహితీవేత్త, మానవతావాది, సమతావాది, హితవాది, ధైర్యశాలి, సుగుణశీలి, త్యాగశీలి, ధర్మశీలి, స్నేహశీలి, సహృదయశీలి, చైతన్యశీలి, సద్వివేకి, సుమనస్వి, పౌర హక్కుల సంరక్షకుడు, విలువలతో జీవించిన సత్యవ్రతుడు, దార్శనికుడు, మార్గదర్శకుడు, సామాజిక తత్వవేత్త, నీతి నిజాయితీకి కట్టుబడ్డ ముక్కుసూటి మనిషి. తెలంగాణ యాస భాష మాండలికాల సొగసును వన్నెకెక్కించి భాషార్చన చేసి భాషామృతమును పంచి అక్షర రూపం దాల్చిన ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని నిర్భయంగా గొంతెత్తి నినదించి అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అని సగర్వంగా ప్రకటించి పలుకుబడుల భాషకే పట్టంగట్టి వివక్ష ఎక్కడున్నా వ్యతిరేకించి మంచి ఎక్కడున్నా స్వాగతించి అన్యాయం అణచివేతలపై తిరగబడి తన వాదనలతో తెలంగాణేతరుల మనసులను సైతం గెలుచుకొని తెలంగాణ ఆధునిక సాహిత్య ముఖద్వారం అని కవిసింహ డాక్టర్ దాశరథి కృష్ణమాచార్యులు గారిచే మిక్కిలిగా ప్రశంసించబడి, శబ్దబ్రహ్మ శ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారిచే ఫ్రెంచ్ కవి లూయి ఆనగాన్తో పోల్చబడి ఉదయం కానే కాదనుకోవటం నిరాశ, ఉదయించి అట్లానే ఉండాలనుకోవడం దురాశ అని చక్కని సందేశమిచ్చి, ఏ భాషరా నీది, ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవరి కోసమురా, ఆంగ్లమందున మాటలనగానే ఇంత కుల్కెదవెందుకురా, తెలుగువాడివై తెలుగు రాదనుచు సిగ్గులేక ఇంక చెప్పుటెందుకురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా, ఏ భాషరా నీది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవరి కోసమురా అని సూటిగా ప్రశ్నించి మాతృభాష తెలుగు వైశిష్ట్యాన్ని వివరించి పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిది అని దేశాభిమానమును చాటి నా గొడవ అనే కావ్యాన్ని అద్భుతంగా విరచించిన అక్షరయోధుడు, అక్షర ఫిరంగి, తెలంగాణ తొలిపొద్దు పొడుపు, తెలంగాణ ధిక్కార స్వరం, సుప్రజాకవి, ప్రజల మనిషి, ప్రజా ఉద్యమగలం, తెలంగాణ వైతాళికుడు, పద్మవిభూషణ్ మాన్యశ్రీ డాక్టర్ రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రామ్ రాజా కాళోజీ నారాయణరావు గారి 22వ వర్ధంతి. వారికి ఇవే వినమ్ర అంజలి నివాళులు. దేశభక్తి, దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన, పర్యావరణము, సమాజంలో ఉపాధ్యాయులు విద్యార్థులకు ఉపయోగపడే ఎన్నో కీలకాంశాలను పోస్ట్ చేస్తూ సమాజంలో కొంతైనా మార్పు తీసుకురావాలని నేను చేస్తున్న ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని, మానిటైజేషన్కు చాలా దగ్గరలో ఉన్నందున అందరూ కూడా విరివిగా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోలన్నీ చూస్తూ నా మానిటైజేషన్ ప్రక్రియను పూర్తిగా సఫలీకృతం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.